ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ బాబా వారి దివ్య శ్రీచరణములకు శతకోటి నమస్సులు సమర్పించుకుంటూ అందరికీ సాయిరామ్ అండి. నా పేరు కంచి వెంకటలక్ష్మి, మాది Khammam, Khammam జిల్లా, తెలంగాణ స్టేట్. నేను టూ థౌజండ్లో స్వామి ఫోల్డ్లోకి దమ్మాలపాటి సుధాకర్ రావు గారు పరిచయం చేయడం ద్వారా ఇందులోకి రావడం జరిగింది. స్వామి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఇది ఎలా జరిగిందంటే, అతను మాకు టైప్ ఇన్స్టిట్యూట్ ఉండేది. నేను టైప్ ఇన్స్టిట్యూట్లో ప్రిన్సిపల్గా వర్క్ చేసేదాన్ని. తను మా స్టూడెంట్. ఎప్పటి నుంచో స్వామి దగ్గరికి రండి, షిరిడి బాబా స్వామి ఒక్కరే అని చెప్పడం నేను వినకపోవడం జరిగింది. షిరిడి సాయిని బాగా పూజించేదాన్ని. ఎన్నో అనుభవాలు స్వామి దగ్గరికి టూ థౌజండ్లో వచ్చిన తర్వాత, స్వామిని దర్శించుకున్న తర్వాత, అక్కడ కాలేజీలో చిన్న చిన్న పిల్లలు స్వామి దగ్గర స్వామి చుట్టూ తిరగడం చూసిన తర్వాత నాలో అవును కదా, సమాజానికి ఈ పిల్లల ద్వారా ఎంతో మెసేజ్ వెళ్తుంది అనిపించడము. Four years, five years, six years పిల్లలు, ఆడపిల్లలు కూడా ఓణీలు ధరించడము, పద్ధతిగా ఉండడం, వేదం చాంటింగ్ చేయడం అనేది నేను ఎంతో ఇన్స్పైర్ అయ్యాను అండి. దాని ద్వారా స్వామి దగ్గరికి వచ్చి ఫస్ట్ టైం స్వామిని చూసిన తర్వాత భగవంతుడు అని అనకపోయినా షిరిడి సాయిని నమ్ముతాను కాబట్టి నెమ్మది నెమ్మదిగా నాలో మార్పు వచ్చి two thousand two, two thousand one ప్రతి ఇయర్ శివరాత్రికి స్వామిని దర్శించుకోవడం జరిగింది. స్వామి శివరాత్రికి శివలింగాలు తీయడం నా ప్రత్యక్షంగా చూడడం. ప్రతి ఇయర్ మేము శివరాత్రికి, దసరాకి ఇక్కడ నుంచి Khammam నుంచి రకరకాల బస్సుల ద్వారా ఎంతోమంది కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేసి పుట్టపర్తికి తీసుకురావడం జరిగేదండి. అలా అలా స్వామి కొన్ని టూ త్రీ ఇయర్స్ తర్వాత ఒక్కసారి స్వామి కలలో రావడం జరిగింది. ఎలా వచ్చారు స్వామి? స్వామి వెళ్తున్నారు, వెనకాల చిల్డ్రన్స్ పిల్లలు పరిగెత్తుతున్నారు. ఆ పిల్లల్ని పట్టుకోవడం కోసం నేను స్వామి పిల్లలు వస్తున్నారు, పిల్లలు వస్తున్నారు అంటూ పరిగెత్తడం జరిగింది. ఎంత దూరం అలా, ఎంత లాంగ్ డిస్టెన్స్, ప్రశాంతి నిలయం మొదటి గేట్ దగ్గర నుంచి స్వామి మందిరం చివరి దాకా అలా యజ్ఞ యజుర్ మందిరం వరకు జరగడం జరిగింది. అప్పుడు నాకు అనిపించింది, ఓ నేను ఈ సేవలు అవి ఇవి కాదు, బాల వికాస్ తీసుకోవాలా అని చెప్తున్నారు స్వామి నాకు అని అనిపించి అప్పటి నుంచి బాల వికాస్ క్లాసెస్ మా ఇంట్లోనే, మా గృహంలోనే బాల వికాస్ స్టార్ట్ చేశాను. మొదట్లో ముప్పై మంది, నలభై మంది, యాభై మంది పిల్లలు అలా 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 ఆ పిల్లలే ఈ రోజున స్టేట్స్లో ఉన్నారు, డిఫరెంట్ ఉద్యోగాలలో స్థిరపడ్డారు. అంటే టూ థౌజండ్ త్రీ ఫోర్ నుంచి బాగా బాల వికాస్లో ఇన్వాల్వ్ అయిపోయారు. అన్ని వింగులు ఇష్టం, ప్రతి వింగులో వర్క్ చేసేదాన్ని. అన్నదానం దగ్గర సర్వీసు నాకు అత్యంత ఇష్టమైంది. పల్లెటూర్లకు వెళ్ళి వాళ్ళని మొబిలైజ్ చేస్తూ వ్రతాలు చేయించడము, వాళ్ళకి స్వామి గురించి చెప్పడము, సనాతన సారథులు ఊర్లలో పంచడము. ఇక మా తల్లంపాడు విలేజ్ గురించి చెప్పాలంటే అక్కడి నుంచి మేము వచ్చిన కొత్తలోనే చిన్న ఫోటోగ్రాఫర్గా ఉన్న మా చిన్నారి హుస్సేన్ హుస్సేన్ ఈరోజు అంచెలంచెలుగా ఎదిగి ప్రశాంతి నిలయంలో హుస్సేన్ పెరి పేరు తెలియని వాడు లేకుండా ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్నారు. ఒక్క పాప నాకు, ఆ పాప స్వామి దగ్గరికి సర్వీసుకు కూడా రావడం జరిగింది. వసుధ నామధేయురాలు, ఇప్పుడు మ్యారేజ్ అయింది, ఒక మనవడు ఉన్నాడు. మా వారు ట్రెజరీ డిపార్ట్మెంట్లో చేసి ఎస్టీఓగా రిటైర్ అయ్యారు. టూ థౌజండ్ నుంచి నేను కంటిన్యూస్గా స్వామి దగ్గరే ఉన్నాను. ఇంకొక ముఖ్య విషయం చెప్పాల్సింది ఏంటంటే, పల్లెటూర్లలో స్కూల్స్ స్కూల్స్ హాస్టల్స్లో పిల్లలకి మోరల్ వాల్యూస్ స్వామి ఏదైతే స్కూల్స్లో అక్కడ నేర్పిస్తున్నారో, బాల వికాస్లో స్వామి ఏమి చెప్పారు, స్వామి ఈ సమాజానికి మెసేజ్గా ఈ నేటి విద్యార్థులే రేపటి పౌరులని ఎలా చెప్పారో స్వామి, అది బాగా నాటుకుపోయింది నాకు. నిజంగానే కదా, సమాజంలో పిల్లలు బాగుంటే రేపటి మొత్తం ఫ్యూచర్ అంతా బాగుంటుంది కదా అనేసి నేను బాల వికాస్ని ఎక్కువగా చూస్ చేసుకున్నాను. స్వామి అనుగ్రహ ఆశీస్సులతో బాల వికాస్లో ఎన్నెన్నో అనుభవాలు, ఎన్నెన్నో పతియాత్రలలో కూడా బాల వికాస్ పిల్లలతో ఉండడం జరిగింది. కానీ నేను ఏ పదవిని తీసుకోవడం జరగలేదు ఎన్ని సంవత్సరాలు. ఎందుకంటే స్వామి ఒక్క వింగు కాకుండా అన్నిట్లలో తిరుగుతూ ఊర్లల్లో, పల్లెటూర్లో క్లాసెస్, హాస్టల్స్లో చాలా ఎక్కువగా ఇష్టపడేది ఏంటంటే బీసీఎస్సీ హాస్టల్స్లో ఆడపిల్లలకి వాళ్ళకి హైజీన్ గురించి, పిల్లల స్టడీస్, ఆడపిల్లలకి రూరల్ ఏరియాస్లో పిల్లలకి స్టడీస్ వాల్యూస్ గురించి చెప్పడం అనేది చాలా ఇంట్రెస్ట్గా టేకప్ చేశాను స్వామి. నేను స్వామి అనుకోకుండా ఒక సంబంధాన్ని తీసుకొచ్చి స్వామి దగ్గరుండి మా అమ్మాయి మ్యారేజ్ని జరిపించారు. స్వామి మా పాపకి తన యొక్క చీరని బ్లెస్ చేశారు స్వామి. పాద నమస్కారం పాపకి బ్లెస్సింగ్ ఇచ్చేసి అక్షంతలు అవి ఇలా ఇచ్చి దీవించారు స్వామి. అది మా జీవితంలో మర్చిపోలేము. మా వారు ఇద్దరము ఫస్ట్ పెళ్లి కార్డు తీసుకొని పుట్టపర్తి రావడం జరిగింది స్వామి. వస్తే నాకు మూడు రోజులు కూర్చున్నా నాకు అవకాశం రాలేదు. కానీ మా వారు, మీరు కానీ స్వామి అయితే నిజంగా మీరు దేవుడైతే ఈ కార్డు మీరు తీసుకోవాలి స్వామి అని కూర్చున్నారు. ఫస్ట్ కార్డు తొమ్మిది కార్డులు తీసుకొని స్వామి దగ్గరికి వచ్చాము. అందులో మా వారి దగ్గర నుంచి స్వామి కార్డు తీసుకున్నారు. ఇది మా జీవితంలో మర్చిపోలేని విషయం స్వామి. నిజంగా జన్మ జన్మలకు కూడా రుణం తీర్చుకోలేము మేము. ఎన్నెన్నో మిరకిల్స్ మా ఇంట్లో ఎలా ఉండేవాళ్ళం అంటే చిన్న ఫ్యామిలీ, తక్కువ శాలరీతో వచ్చిన మేము ఈ రోజున స్వామి అనుగ్రహ ఆశీస్సులతో అమ్మాయి మ్యారేజ్ చేసి సాయిరాం స్వామి ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు స్వామికి శతకోటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సాయిరాం అండి అందరికీ.